అలాగే మరి మరొక అతిథిగా ఈ మధ్యాహ్నం దాసులు బైబిల్ మిషను మరి జీవా గారు, కానీ చాలా మందికి టీవీల్లో మరియు చూసే వారందరికీ బైబిల్ మిషన్ వారందరికీ తెలుసు కనుక వారి మరి చాలా మందికి దేవుని వాక్యాన్ని వినిపించాలని ఆశ ఉంటుంది, కానీ పాట వినిపించాలని ఆశ చాలా. కానుకలు సేకరించే వాళ్ళు కానుకలు సేకరించండి, మీకు అవకాశం దొరికింది కానుకలు సేకరించే వారికి. మరి అంచేత మార్గాని ఎస్టేట్లో ప్రతి సంవత్సరం మాత ఉన్నతంగా విస్తరించబడాలని ప్రారంభింపబడి అంతర్జాతీయంగా విస్తరింపబడిన ఈ మిషన్కు, ఆ మిషన్ సభకు వచ్చిన మీ అందరికీ ప్రభువు మెండైన ఆశీర్వాదము దయచేయునుగాక. ఆమేన్. Thank you. మరి సహోదరులు జీవరత్నం, రెవరెండ్ డాక్టర్ జీవరత్నం అయ్య గారు ఒక చక్కని పాట వారు పాడు విని, చక్కని పాట కాదు, ఒక పాట పాడి వినిపిస్తారు. అది ఎలా ఉన్నదనేది, చక్కనైనదా, చిక్కేదా, చిక్కందా, చాలా ఉన్నాయి. కానీ అందరికీ ఒక పాట పాడాల్సిందిగా ప్రేమతో చప్పట్లు కొడదాం, ఆహ్వానిద్దాం.
లోన మెలగి.
యొక్క యాభై ఎనిమిదవ మహాసభలను ప్రభువు ఈ మూడు దినాలు మంచి వాతావరణాన్ని ఇచ్చి, మంచి వాతావరణంలో బైబిల్ మిషన్ పుట్టింటి మహాసభలు ఎంతో మహిమకరంగా జరిగించారు. దేవునికి ఎన్నో వందనాలు. మనకు ఈ ఏర్పాట్లన్నీ చేయ చేసుకోవడానికి, సభ చేసుకోవడానికి ఈ స్థలాన్ని ఇచ్చిన మనం మరి ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు మార్గాని భరత్ గారికి, ఆ వారి తండ్రి గారు మార్గాని నాగేశ్వరరావు గారికి మరోమారు మా ప్రత్యేకమైన వందన మరణాతలు. మరి భరత్ గారు ఈ దినము వచ్చిన మనందరికీ కూడా చక్కని ఆహారాన్ని వారు సిద్ధపరిచారు, వెజిటబుల్ బిర్యానీ. ఈ కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత ఆ భోజనాన్ని తీసుకుని వారిని కూడా మన మనసులో ఆశీర్వదించి సెలవు తీసుకుందాం. ప్రభు మేము దీవించుగాక. ఈ మాటలు.